Kurnool జిల్లా కోడుమూరు అగ్రికల్చర్ ఆఫీస్ నందు ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి రైతులకు సబ్సిడీ శనగ విత్తనాలు పంపిణీ చేశారు. రైతుల కష్టాలంటే వర్ణనాతీతం. పంట పండితే ధర ఉండదు, ధర ఉంటే పంట దిగుబడి రాక తీవ్రంగా నష్టపోయే పరిస్థితులు అని ఎమ్మెల్యే అన్నారు. ప్రభుత్వం సబ్సిడీలు, గిట్టుబాటు ధరలతో రైతులకు అన్ని విధాలుగా ఆదుకుంటామని తెలిపారు. ఏడీఏ సాలురెడ్డి, మండల వ్యవసాయ అధికారి రవి ప్రకాష్ గౌడ్, టీడీపీ నాయకులు మల్లికార్జున గౌడ్, రైతులు పాల్గొన్నారు.
మొత్తం కూడా ప్రతి రైతు కూడా పంట నమోదు చేసుకోవాలి. పంట నమోదు అంటే రైతు ఏ పంట వేసింటాడో ఆ పంట దగ్గర నిలబడి ప్రభుత్వం మద్దతు ధర ప్రకటించింది కాబట్టి.
నమస్కారం తెలియజేసుకుంటూ, అలాగే మీడియా మిత్రులకి, అలాగే పోలీస్ సిబ్బందికి ధన్యవాదాలు. ఈరోజు పప్పు శనగ సబ్సిడీ ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం, అలాగే ఈరోజు కోడుమూరులో నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది. నేను కూడా ఒక రైతు బిడ్డనే, మాకు కూడా పొలం ఉంది. మేము ఎన్నో అగచాట్లు పడి మా యొక్క తల్లిదండ్రులు చాలా ఇబ్బందులకు గురవుతుంటారు వ్యవసాయ రంగంలో. అట్లా ఇబ్బంది పడుతూ కూడా మమ్మల్ని చదివించుకుంటూ రావడం మాకు ఈరోజు ఈ స్థాయికి ఎదగడం మాకు సంతోషంగా ఉంది. వాళ్ళు పెట్టిన దాని యొక్క విషయం మాత్రమే. ఎందుకంటే రైతుల యొక్క ఇబ్బందులు నాకు బాగా తెలుసు. పంటలు పండితే రేట్లు ఉండవు, రేట్లుంటే పంటలు ఉండవు. ఇలా అలాగే రేట్లుండి పంటలుంటే వర్షాలు పడవు. మీకు అన్నీ తెలుసుంటాయి, నేను చెప్పడం కాదు. ఏమంటే మేము చిన్నప్పటి నుంచి దానిలో ఎదిగాము కాబట్టి చెప్తున్నాను. ఈ యొక్క సబ్సిడీ విత్తనాలు 25% సబ్సిడీతో ఈ యొక్క మన గవర్నమెంట్ ఇవ్వడం చాలా సంతోషకరం. అలాగే మన మండలానికి 2200 క్వింటాళ్ళ సబ్సిడీ విత్తనాలు అందించడం, ఈ యొక్క ఇంకా ఇంకా ఎక్కువ కావాలన్నా కూడా ఏదైనా అడ్జస్ట్మెంట్ చేయడానికి మా యొక్క వంతు సహాయం అంటే కృషి చేయడానికి నేను కూడా ప్రభుత్వంపై అడగడానికి కూడా నేను కృషి చేస్తాను. ఎందుకంటే ప్రతి ఒక్కరు అంతర పంటలు వేసుకుంటే దాని ద్వారా ఎక్కువ ఆదాయం రావడానికి వాణిజ్య పంటలుగా చేసుకొని మన యొక్క ఆదాయాన్ని పెంపొందించుకోవాలి. ఈ యొక్క వ్యవసాయ రంగం అన్నది, ఈ వ్యవసాయ రంగం ద్వారానే మన భారతదేశం ఒక వెన్నెముక. వ్యవసాయ రంగం అన్నది మన దేశానికి వెన్నెముక రైతులు.
ముఖ్యంగా వ్యవసాయం ద్వారానే మన భారతదేశం ఈ యొక్క పంటల ద్వారా, అలాగే వరి, గోధుమ, బార్లీ, జొన్న వీటి ద్వారానే మన యొక్క జీవన స్థితిగతులు ఆధారపడి ఉన్నాయి. మన దక్షిణ భారతదేశంలో ఎక్కువ శాతము మనం అన్నం తీసుకుంటాం, అంటే I mean rice. అలాగే అదే నార్త్ ఇండియన్స్కి వెళ్తే ఎక్కువ శాతం గోధుమలు తీసుకుంటారు, అది వాణిజ్య పంటలు. ఈ యొక్క జొన్న కానీ గోధుమలు కానీ ఎక్కువ తీసుకుంటే దీని ద్వారా మన ఆరోగ్య పరిస్థితులు కూడా బాగానే ఉంటాయి. ఎందుకంటే బీపీ కానీ షుగర్ కానీ రాకుండా కంట్రోల్గా ఉండడానికి కూడా ఈ యొక్క మన బాగుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే గత ప్రభుత్వంలో దాదాపు 5 సంవత్సరాలు అయినా కూడా ఎక్కడ కూడా మనకి సబ్సిడీలు కానీ, అలాగే ట్రాక్టర్స్ కానీ, సబ్సిడీలో స్ప్రేయర్స్ కానీ, ఖాళీ పట్టాలు కానీ, మందులు కానీ ఎక్కడ కూడా సబ్సిడీ ఇవ్వలేదు. కానీ ఈసారి గవర్నమెంట్ వచ్చిన వెంటనే తొందరలోనే ఇలాంటి కార్యక్రమాలకి నారా చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన చేయడం, అలాగే పునర్నిర్మిస్తున్నారు. దీని ద్వారా మనం ఎన్నో అభివృద్ధి చేసుకుంటే, మన యొక్క వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేసుకుంటేనే మన యొక్క రాష్ట్రం కూడా బాగుపడుతుందని తెలియజేస్తున్నాను. అలాగే వ్యవసాయ రంగం, వాణిజ్య రంగం అన్నది నారా చంద్రబాబు నాయుడు గారు రెండు రెండు కళ్ళలాగా చూసుకుంటారు. ఎందుకంటే ఆయనకి అన్నీ తెలుసు కాబట్టి దానికి కూడా వ్యూహరచన చేసుకుని రూపకల్పన ద్వారా మన యొక్క అభివృద్ధి చెందాలి. వ్యవసాయ రంగం అభివృద్ధి చెందితేనే ఎక్కువ శాతం మన యొక్క ఈ యొక్క దీని ద్వారా ఎందుకు చెప్తున్నానంటే నిరుద్యోగం కూడా తగ్గుతుంది వ్యవసాయ రంగం ద్వారా. ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు రావాలంటే రావు. వ్యవసాయ రంగమే అతిపెద్ద పెద్దపీట మన యొక్క భారతదేశంలో. దీని ద్వారా మనం కూడా మన యొక్క అభివృద్ధి చేసుకుంటే బాగుంటుందని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే చంద్రబాబు నాయుడు గారు వ్యవసాయ రంగంపై గతంలో కూడా ఈ సబ్సిడీలను కూడా ఆయన ఉన్నప్పుడే పెట్టారు. అలాగే మద్దతు ధరను కూడా ఆయన ఉన్నప్పుడే ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి నారా చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా మన వ్యవసాయం మీద ఆధారపడ్డటువంటి రైతులని ఎంతో ముందుకు తీసుకెళ్లి వారిని ఇంకా అభివృద్ధి చెందించేలా వారు బాగుపడాలి, ప్రతి ఒక్కరు బాగుండాలని చెప్పేసి ఆయన యొక్క సంకల్పం. కాబట్టి ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాను.
తర్వాత వర్కూరు నుంచి విజయుడు రైతు రావాలి.
గుర్తి నుంచి వెంకటేశ్వర్లు, సీతారాములన్న, వెంకటేశ్వర్లు ఇద్దరు రండి. అంటే మీ విత్తనాలకి విత్తన శుద్ధి చేసుకోవడానికి ట్రైకోడెర్మా విరిడి అని, ఈ కుళ్ళు తెగులు, ఎండు తెగులు ట్రైకోడెర్మా విరిడి అని ప్రభుత్వమే మనకి నంద్యాలలో ల్యాబ్ నుంచి తయారు చేస్తున్నారు సార్.
అట్టే ఉండలే.
ఇది బయట దొరకదు. ఇది కూడా 50 రూపాయలతో సబ్సిడీతో ఇస్తున్నారు.